హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? కొంచెం ఇటు తిరిగి సునీత. Our channel ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నానండి. సో కొందరు చేస్తున్న మిస్టేక్స్, నన్ను అడుగుతున్న విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. సో ఏంటంటే, అమ్మ, ముందు టీ తాగుతా, తాగాక మాట్లాడతా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. బయట వాతావరణం చల్లగా ఉంది, వేడివేడిగా టీ చేసుకొని తాగుతున్నాం.
కెమెరా ఆగుద్ది అట్లా పెడితే.
ఆగిద్ది గాలి విండో వేసే ఉండేయండి.
ఏమి ఒకటి చూపినా మందే వీడియో.
ఆనంద్ డాన్స్ చేస్తుంది.
అనా నేను కాపీరైట్స్ పడతాయేమో, మనమైనా కానీ.
మనవే ఛానల్.
చూసా నేను ఇప్పుడు
లవ్ you Anand.
అలా.
నీళ్ళు వేడవుతున్నాయి అని స్నానం చేసిరండి ఇద్దరు.
సౌండ్ వస్తుంది అనాన్.
ఆనంద్, బెడ్రూమ్ డోర్ ఏవానే.
సో ఏం చెప్తున్నానంటే అండి, కొంతమంది అన్నయ్య మాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టించడం హెల్ప్ చేయండి అని అంటున్నారు. నేను సారీ, టీ తాగుతూ మాట్లాడితే ఏమనుకోకండి, మళ్ళీ హెచ్చపెట్టాల్సి వస్తుంది. అయితే పెట్టడం గొప్ప కాదండి, అది నడిపించడం చాలా పెద్ద విషయం. చాలామందికి తెలియక కొంతమంది నీకు ఓసీగా వస్తున్నాయి కదా డబ్బులు, యూట్యూబ్లో బాగా డబ్బులు సంపాదిస్తున్నావు కదా, నీకు ఖాళీగా డబ్బులు దొరుకుతున్నాయి కదా, యూట్యూబ్లో తేరా కూర్చొని మంచి డబ్బులు సంపాదిస్తున్నావు అంటున్నారు. అలా మాట్లాడే వాళ్ళకైతే చాతగాని వెధవల్లాంటి నా ఉద్దేశం అండి. ఎందుకంటే యూట్యూబ్ పెట్టడం వేరు, యూట్యూబ్ నడిపించుకోవడం వేరు, యూట్యూబ్ అందరికీ నచ్చేలా చేయడం వేరు, యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వేరు. నేను వాళ్ళ మాటలు పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు నాకు కొంతమంది నాతో యూట్యూబ్ ఛానల్ పెట్టించుకున్నారు, కానీ అందరూ రన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అది ఎలా అంటే డిసప్పాయింట్ అవ్వకూడదు. వ్యూస్ వచ్చినా రాకపోయినా కంటిన్యూస్గా ఒక తపస్సులాగా పెడితేనే అది మనం సక్సెస్ సాధిస్తాం, లేకపోతే సాధించలేమండి. అయితే మీరైతే కూడా యూట్యూబ్ రన్ చేయాలి అనుకుంటే మాత్రాన మీరు చేసే యొక్క ప్రయత్నం పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలి. ఒకరి మాటలు పట్టించుకోకండి. ఎవరొచ్చి మనకి అన్నం ఎవరొచ్చి మనకు ఒక రూపాయి ఇస్తారు, ఆదరిస్తారు ప్రతిసారి అనుకోవడం చాలా తప్పు. ఆశించడం కూడా చాలా తప్పు. అవకాశం చాలా విధాలుగా ఉంది. పని లేదు, పని లేదు, జాబ్ లేదని ఎట్టి పరిస్థితుల్లో మనం అనుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నీకున్న నాలెడ్జ్ని నువ్వు యూట్యూబ్ ద్వారా చూపించగలిగితే, మంచి నాలెడ్జ్ని ఖచ్చితంగా యూట్యూబ్ అనేది యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతోమంది ఎర్న్ చేసుకుంటున్నారు. సో అది కరెక్ట్గా నువ్వు చేసే పని కరెక్ట్గా ఉంటే నీకు ఎటువంటి ఎవరి హెల్ప్ లేకుండా నువ్వే ఖచ్చితంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు. ఓకేనా? మరి అందరూ ఎన్నో ఎప్పటి నుంచో పెడుతున్నాం అన్నయ్య, సంవత్సరం నుంచి పెడుతున్నాం, మా వ్యూస్ వెళ్ళట్లేదు అంటే అది ఎలా చెప్పాలో తెలియదండి. కొందరు బ్యాడ్ లక్కో లేకపోతే యూట్యూబ్కో ఒక్కొక్కసారి కొంతమందిని అసలు ఎంత మంచి వీడియోస్ అయినా రికమెండ్ చేయదు, ఎందుకు చేయదో నాకు తెలీదు. కొన్ని వీడియోస్ అయితే అసలు ఏముండదు మ్యాటర్, అయినా కానీ యూట్యూబ్ ముందు తీసుకెళ్తే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను దాదాపుగా, ఇది ఎంతమంది రీచ్ అవుతుందో తెలియదు. పాపం కొంతమంది అయితే యూట్యూబ్ గురించి సంబంధించిన మంచి మ్యాటర్స్ చెప్తారు, వాళ్ళకి అసలు వ్యూసే ఉండవు.
సో ఎలా అయిపోయిందంటే ఇక్కడ అది ఎందుకో నాకు కూడా తెలియదు, అది టెక్నికల్గా నాకు కూడా తెలియదు. నేను అంత చదువుకున్న వాడిని కాదు కాబట్టి నాకు అంత జ్ఞానం అయితే లేదు. సో బట్ కానీ యూట్యూబ్ వల్ల చాలామంది ఫ్యామిలీస్లలో ఫైనాన్షియల్గా చాలా మంచి సెటిల్ అయ్యారు. కాబట్టి నేను దానికి ఉదాహరణ నేనే అనుకోండి. నేను యూట్యూబ్ వల్ల చాలా గెటన్ అయ్యాను. సో మీరు కూడా మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్లీజ్ యూట్యూబ్ ఛానల్ పెట్టడం గొప్ప కాదు, దాన్ని నడిపించడం చాలా గొప్ప అనమాట. దాన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా గొప్ప. దాన్ని నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం ఇంకా అది అట్లనే పడిపోతుంది అనమాట. నిర్లక్ష్యం చేయొద్దు. ఎవరు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు వచ్చేసి మనకు ఒక రూపాయి పెట్టడం లేదా లక్షలు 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 ఇవ్వడం ఎవరు చేయరండి. ఒకరి చేతి కిందకి వెళ్లకుండా మనం బతకాలి, మన పని మనం బతకాలి అనుకుంటే కూడా ఆప్షన్ ఉంది. అంటే యూట్యూబ్ అనేది ఒక ఆప్షన్ ఉందని మీ అందరికీ చెప్తున్నాను. ఇంకేదైనా సరే మంచి యాప్ ఏదైనా ఉంది, జెన్యూన్గా డబ్బులు వస్తాయి, దాంట్లో వీడియోస్ పెడితే కూడా వస్తే ఏమైనా ఉంటే నేను చెప్తానండి. ఒక సిస్టర్, ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి ఏమన్నారు అంటే, మీరు యూట్యూబ్ గురించి దయచేసి మాకు కూడా కొంచెం నాలెడ్జ్ పెంచండి, ఎట్లా చేయాలో ఏంటో అని. ఒక్క రోజుతో వచ్చేది కాదు. మీరు ఎవ్రీ డే యూట్యూబ్లో ఏవేవో మనకు ఎంటర్టైన్మెంట్ చేసే వీడియోస్ని చూసే బదులు మీకు కూడా, నావి కూడా కాదు, మీకు నాలెడ్జ్ని యూట్యూబ్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలా థంబ్నైల్ చేయాలి, ఇవన్నీ కూడా వీడియోస్ ఉంటాయి. వాళ్ళ వీడియోస్ కూడా మీరు చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే నేను ఇప్పుడు ఎలా చెప్తానంటే, నేను ఇన్ని ఛానల్ ఎందుకు పెట్టుకున్నారు, ఎన్ని ఛానల్స్ ఎందుకున్నాయి, ఆ ఛానల్ ఎందుకున్నాయి, ఈ ఛానల్ ఎందుకున్నాయి అంటారు. ఎదుగుదల అండి. అంటే ఇప్పుడు ఒక ఛానల్ ఒక మహా సంస్థలాగా ఎదగాలంటే యూట్యూబ్లో ఎన్ని రోజులు అది శ్రమించి ఉంటారు కదా. అక్కడ నేను సుమన్ టీవీకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంతోమంది పని చేస్తున్నారండి అక్కడ. అది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఏంటంటే ఎంతమంది పని చేస్తున్నారా ఇక్కడ, అంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది అక్కడ, ఎంతమందికి ఉపాధి దొరికింది, ఎంతమంది జాబులు చేసుకుంటున్నారు. నేను అలాగా ఇప్పుడు నేను ఛానల్స్ పెట్టుకున్నాను, నా దగ్గర నుంచి వర్క్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 5గురు నా దగ్గర వర్క్ చేస్తారు. ఆ 5గురికి నేను వర్క్ పని ఇవ్వగలిగాను. రేపు 10 మందికి ఇవ్వాలి, నేను ఎదగాలి, నేను డబ్బు సంపాదించుకోవాలి, నేను ఎదగాలి. అలాగే నేను అలా ఊరుకోనండి. నా దగ్గరకు ఎవరైనా సహాయం కోసం వస్తే మీరు నమ్మిన నమ్మపైన వాస్తవం అంటే అదే నా జీవితంలో సక్సెస్. వాళ్ళని కూడా నేను ఎలా పెట్టుకోవాలి, మీరు ఒక ఛానల్తో ఆగిపోకుండా మీరు ఇంకో ఛానల్ పెట్టుకోండి, ఇంకో ఛానల్ ఇలా పెట్టుకోండి, దాన్ని దీన్ని డెవలప్ చేసుకోండి, దాంట్లో ఒక రూపాయి వస్తే దీంట్లో ఒక రూపాయి వస్తే ఈ రెండు కలిపి మీకు కొంచెం తోడ్పడుతుంది. అలా నేను నేర్పుతానండి. ఎందుకంటే నా చేతిలో మించి నేను ఏమి ఇవ్వట్లేదండి, యూట్యూబ్ వాళ్ళే ఇస్తున్నారు. అది చెప్తా నేను, నాకేం దాచుకోవాల్సిన అవసరం లేదు, నేనేం దాచుకోను. ఎందుకంటే నేను మంచి చెప్తే నాకు డబలు ఆ దేవుడు ఇస్తాడని గట్టిగా నమ్ముతా నేను. నేను వెంకటేశ్వర స్వామికి ఎంత నమ్ముతా అంటే అంత నమ్ముతా నేను, ఆ స్వామివారిని అంత నమ్ముతా నేను. కాబట్టి నేను ఎవరికైనా మనం చెడు చేస్తే మళ్ళీ నాకు చెడే వస్తుందని బాధపడతా. కాబట్టి నేను ఖచ్చితంగా మంచి చేయడానికే ముందుకెళ్తాను నేను. ఇది ఎవరి గొప్ప కోసమో కాదు, నా ఇద్దరు పిల్లలకి, ఆడపిల్లలకి ఆ పుణ్యం రావాలని కోరుకుంటా. నా ఇద్దరు ఆడపిల్లలు మంచిగా ఉండాలి అని కోరుకుంటా. అలాగే మిగతా అందరి పిల్లలు కూడా బాగుండాలని కోరుకుంటే నా ఇద్దరు పిల్లలు కూడా బాగుంటారు. అట్లా నేను ఆలోచిస్తాను అనమాట.
ఒక వ్యక్తిని జాబ్లో కానీ పెట్టుకున్న లేదా ఇప్పుడు నా దగ్గర ఒకళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక్కడిని నా ఛానల్ మీద బ్రతకడం కాదు, నా వల్ల కొంతమందిని నేను హెల్ప్ చేయగలుగుతున్నాను. అలాగా మీరు కూడా యూట్యూబ్ ఛానల్ని ఒక కసి, ఒక మంచి ఇదిగా పట్టుదలగా తీసుకొని కనుక మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా నిలబడతారు. నమ్మకం పెట్టుకోండి, అస్సలు వదలొద్దు నమ్మకాన్ని. ఇంకా యూట్యూబ్ మీకు ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే సబ్స్క్రైబర్స్ తొందరగా వచ్చే విధంగా మనకి షార్ట్స్ కూడా వచ్చాయి. సో షార్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. మీకు రావాల్సింది ఏంటి? వాచింగ్ అవర్ రావాలి. ఆ వాచింగ్ అవర్ రావడం కోసం మంచి కంటెంట్, వాళ్ళకి నచ్చే విధంగా వీడియోస్ చేయగలిగితే చాలా చాలా బాగుంటుంది. సో కంటెంట్ అనే దానికి ఇదా అదా అని కాదండి, జనం. కానీ ఇంకోటి, కంటెంట్ ఎలా తీసుకుంటారు అనేది మీ ఇష్టం. అది నాకు ఎలాంటి కంటెంట్ కావాలంటే నాకు ఒక రెస్పెక్ట్ కావాలి, బయటకు వెళ్తే నాకు ఒక గౌరవం కావాలి, నా పిల్లలకి పలానా చందు వాళ్ళ పిల్లలు అని ఒక పేరు ఉండాలి. అది నేను కోరుకునే కంటెంట్. సో మీరందరూ కూడా నాకు ఇస్తున్నందుకు చాలా ఆ గౌరవాన్ని ఇస్తున్నారు. ఎక్కడికి పోయినా ఆ పిలుపుని మంచి పిలుపుతో పిలుస్తున్నారు. పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళు కూడా నన్ను చాలా కొడుకులాగా చూస్తున్నారు, తమ్ముళ్ళలాగా చూస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి మీ అందరూ కూడా మంచి చేయాలని కోరుకుంటున్నాను. నేను నమ్మిన వాళ్ళకి సో కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నా పిల్లలు బాగుండాలని మొక్కండి. మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, మళ్ళీ ఒక వీడియో పెట్టి ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక మోటివేషన్ లాగా ఉండి మీరు కూడా ఒక అడుగు ముందుకేస్తారని. ఓకేనా అండి? ఇక్కడ ఎలా అయిపోతుందంటే వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళు కూడా చేయనీరు, వెనక్కి లాగేస్తున్నారు కొందరు. ప్లీజ్ అండి, అలా చెయ్యకండి. దానివల్ల ఏం లాభం? వాళ్ళకి ఒక రూపాయి సంపాదించుకుంటారు కదా, వాళ్ళని ఎందుకు వెనక్కి లాగేస్తాం? ఇక్కడ ఎవరింట్లో వాళ్ళే ఉంటాం, ఎవరి వీడియోలు వాళ్ళు చేసుకుని పెట్టుకుంటారు. దానివల్ల వాళ్ళకి మంచి జరిగి మంచి ఒక రూపాయి వచ్చిందంటే వాళ్ళ ఫ్యామిలీకి అది హెల్ప్ అవుతుంది కదండి. ఖర్చులు ఎంత పెరిగిపోతున్నాయి చెప్పండి, అంత అదనమాట. సో ప్లీజ్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాం. యూట్యూబ్లో ఎవరైనా సరే ఎవరినైనా హెల్ప్ అడిగితే దయచేసి చేయటానికి ట్రై చేయండి. మీ వంతుగా మీరు హెల్ప్ చేయండి, నా వంతుగా నేను హెల్ప్ చేస్తాను. అందరం కలిసి ముందుకెళ్దాము. రేపు మంచైనా చెడైనా అందరం ఒక దాడి మీద ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. అండ్ ఈ వీడియోని ఇంతసేపు పేషెన్సీగా చూసిన ప్రతి ఒక్కళ్ళకి నా పేరు పేరున thank you. నమస్తే.